ఇంటి పనులు ఆఫీస్ సబార్డినేట్ విధుల్లో భాగమే కాదన్న వాదనను అంగీకరించలేం స్పష్టం చేసిన హైకోర్టు. న్యాయాధికారుల ఇంటి పనులు ఆఫీస్ సబార్డినేట్ల విధుల్లో భాగం కావంటూ పిటిషనర్లు చేస్తున్న వాదనను అంగీకరించలేమని హైకోర్టు స్పష్టం చేసింది. న్యాయాధికారుల ఇళ్లలో పనిచేసేందుకు కొంతమంది ఆఫీస్ సబార్డినేట్లు ఉండే విధానం జిల్లా న్యాయ వ్యవస్థలో ఉందని హైకోర్టు పేర్కొంది. ఈ విషయంలో న్యాయాధికారుల నుంచి వేధింపులు ఎదురైతే ఫిర్యాదులు చేయవచ్చని, వాటిపై తగిన చర్యలు తీసుకుంటామని వెల్లడించింది. కొందరు న్యాయాధికారులు అనుచిత ప్రవర్తన కారణంగా ఆఫీస్ సబార్డినేట్ల విధులు మార్చలేమని స్పష్టం చేస్తూ వాద్యాన్ని అయితే కొట్టేసింది. హైకోర్టు న్యాయమూర్తులు justice R Raghunandan Rao, justice J సుమతితో కూడిన ధర్మాసనం ఇటీవల ఒక మేరకు అయితే తీర్పు అయితే ఇచ్చిందనమాట. దిగువ కోర్టులో పనిచేసే నాలుగో తరగతి ఉద్యోగులకు న్యాయాధికారుల ఇళ్లలో పనులు అప్పగించకుండా ఉండేలా సబార్డినేట్ జ్యుడిషియల్ అధికారులను ఆదేశించాలని AP judicial office subordinate association అయితే మనకి సంయుక్త కార్యదర్శి టి విజయలక్ష్మి హైకోర్టులో వాద్యం వేశారు. 1992 ఫిబ్రవరి 24న హైకోర్టు రిజిస్టర్ జారీ చేసిన circular AP judicial ministerial subordinate service rules 2019ని అమలు చేయాలని కోరారు. ఈ వాద్యంపై విచారణ జరిపిన ధర్మాసనం ఓ న్యాయాధికారి తనకు ఇంటి పనులు చెబుతున్నారంటూ ఓ ఆఫీస్ సబార్డినేట్ దాఖలు చేసిన వాద్యాన్ని ఉమ్మడి హైకోర్టు గతంలో కొట్టేసిందని ధర్మాసనం పేర్కొంటుంది, గుర్తు చేసింది. హైకోర్టు గతంలో ఇచ్చిన తీర్పులు నేపథ్యంలో మనం చూసుకుంటే 1992లో జారీ చేసిన సర్క్యులర్లో పేర్కొన్న విధులనే తుది జాబితాగా పరిగణించలేమని, అవసరమైనప్పుడు ఆఫీస్ సబార్డినేట్లకు ఇతర పనులు కూడా అప్పగించవచ్చని స్పష్టం చేసిందనమాట. సో దీన్ని బట్టి ఏం చెప్తుంటే హైకోర్టు ఖచ్చితంగా ఆఫీస్ సబార్డినేట్లు అనేవాళ్ళు ఖచ్చితంగా సో ఉన్నత ఉద్యోగులు చెప్పాల్సి అంటే వారు చెప్పిన చేయాల్సిందేనని, వారి ఇంటి పనులు కూడా చేయాలని చెప్పేసి తేల్చి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.